कंस पर धोमलिच्छ वंश पर शेर शिवराज है।
శ్రీరామ్. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఆ శ్రీరామచంద్రుని అనుగ్రహంతో మన Haindavasakthi గోటి తలంబ్రాలు కార్యక్రమంలో పాల్గొనింది. ఇక వివరాల్లోకి వచ్చేస్తే, ఈ ఆదివారం ఉదయం పది గంటలకు గురువాయిగూడెం శ్రీ మద్ది ఆంజనేయ స్వామి ఆవారి ఆలయం వద్ద భద్రాచలం పాదయాత్ర కమిటీ వారి ఆధ్వర్యంలో గోటి తలంబ్రాలు ఒలిచే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి భద్రాచలం నుండి ఆలయ ఈవో గారు మరియు ఇతర అధికారులు కూడా విచ్చేశారు. ఈ కార్యక్రమము ఆలయ అర్చకులు, అధికారుల సమక్షంలో అత్యంత వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి అన్నీ తామే వ్యవహరించినటువంటి శ్రీ రామ ఆధ్యాత్మిక సేవా సమితి జంగారెడ్డిగూడెం వారు ఎప్పటిలానే మన Haindavasakthi ప్రసన్న గారిని ఆహ్వానించడం జరిగింది. మన Haindavasakthi ప్రసన్న గారు ఈ కార్యక్రమంలో పాల్గొని అందరి భక్తులతో కలిసి గోటి తలంబ్రాల కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా మనకి అవకాశం ఇస్తున్నటువంటి శ్రీ రామ ఆధ్యాత్మిక సేవా సమితి జంగారెడ్డిగూడెం వారికి మన Haindavasakthi తరపున ప్రత్యేక అభినందనలు. ఇక్కడ మొదలు చేసినటువంటి వడ్ల కార్యక్రమాన్ని, ఇక్కడ వినియోగించినటువంటి వడ్లని తీసుకువచ్చి Haindavasakthi ప్రసన్న గారు అంతకుముందు తమ బృందంతో కలిసి సేకరించినటువంటి వడ్లలో కలిపి వాటిని మళ్ళీ ఇతర గ్రూపులకి పంపిస్తారు. ఇలాగా ప్రతి గ్రూపు కూడా తమకు వచ్చినటువంటి వడ్లని తాము సేకరించినటువంటి వడ్లలో కలిపి ఒక శుభముహూర్తం చూసుకొని ఏదైనా ఒక రామాలయంలో కానీ ఒక దేవాలయంలో కానీ పూజని కావించి గోటి తలంబ్రాలు కార్యక్రమాన్ని వారి వైపు నుండి కూడా ప్రారంభిస్తారు.
కానీ మామూలు జనాల భాషలో చెప్పాలి అంటే ఆనాడే మనకి శ్రీరాముణ్ణి పెళ్లి కొడుకు చేస్తారు. ఫాల్గుణ నాడు జరుగుతుంది. ఈసారి ఫాల్గుణ పూర్ణిమకు చాలా ప్రత్యేకం. ఏమా ప్రత్యేకం అంటే సీతాదేవి జన్మించినటువంటి సంవత్సరం ఏదయ్యా అంటే ఈ సంవత్సరం శోభకృన్నామ సంవత్సరంలో ఫాల్గుణ మాసంలో ఉత్తరా నక్షత్రంలో సీతాదేవి జన్మించడం జరిగింది.
ఈ అవకాశాన్ని మనకి కల్పించినటువంటి శ్రీ రామ ఆధ్యాత్మిక సేవా సమితి జంగారెడ్డిగూడెం వారికి హైందవ శక్తి తరపు నుండి ప్రత్యేక అభినందనలు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
కాబట్టి ఈసారి జరిగేటువంటి కళ్యాణోత్సవం చాలా ప్రత్యేకమైనటువంటి కళ్యాణోత్సవము. అటువంటి ప్రత్యేకమైనటువంటి కళ్యాణోత్సవంలో మీరు సమర్పించేటువంటి తలంబ్రాలు కూడా భాగస్వామ్యం చెందటం మీ అందరి యొక్క భాగ్యము. అది కూడా మరొక ప్రత్యేకత అయ్యా అంటే రామదాసులలో గొప్ప చక్రవర్తి ఎవరయ్యా అంటే ఆంజనేయ స్వామి. అటువంటి ఆంజనేయ స్వామి యొక్క ఆలయం సమక్షంలో ఈ శుభకరమైనటువంటి కార్యక్రమాన్ని మనం శ్రీకారం చుట్టాము. ఈనాడు ఏకాదశి మనకి మార్గశిర మాసంలో వచ్చినటువంటి ఏకాదశి, అలాగే పుష్యము, ఆ తర్వాత మాఘము ఫాల్గుణము మీరు సుమారుగా ఫాల్గుణ పంచమి కల్లా పూర్తి చేసి గనక ఈ తలంబ్రాలను మీకు అందించినట్లయితే గనక మనకి దశమి నాటి కల్లా ఫాల్గుణంలో వచ్చేటువంటి దశమి నాటికి.
ఇలా ఇలా తిరగండి, ఎలా తిరగండి.
అదిగో వెంకటరెడ్డి అని అక్కడ ఉన్నాడుగా. వెంకటరెడ్డి అని కాదు.